అల్లూరి జిల్లా రంపచోడవరం నియోజకవర్గం దేవీపట్నం మండలం ఇందుకూరుపేట హైస్కూల్ గ్రౌండ్లో విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడు కంబాల శ్రీనివాసరావు ప్రత్యేక పూజలు చేసిన అనంతరం లక్కీ డ్రా కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. బంగారు వరలక్ష్మి కానుక 2 దేవీపట్నం మండలంలో వివిధ గ్రామాల నుంచి సుమారు 1500 మంది స్త్రీమూర్తులు తమ పేర్లు నమోదు చేసుకోగా ఇందుకూరుపేట హైస్కూల్ గ్రౌండ్ లో నిర్వహించిన లక్కీ డ్రాలో సుమారు 35 మంది విజేతలుగా నిలిచారు. లక్కీ డ్రాలో గెలుపొందిన ఒక్కొక్కరికి 7,500 విలువ చేసే 1 గ్రాము బంగారు వరలక్ష్మి డాలర్ను ఉచితంగా పంపిణీ చేశారు.
జై శ్రీరామ్. నేను కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన సంస్థని స్థాపించి ధార్మిక కార్యక్రమాలు చేస్తూ ఈ కార్యక్రమాల్లో అంటే దాదాపుగా చిన్నపిల్లల దగ్గర నుంచి వృద్ధుల దాకా కూడా మా ఊరికి సంబంధించి గోకవరం గ్రామంలో ఎన్నో దాదాపుగా 12 రకాలైన సేవలు విస్తరింపజేస్తూ చేస్తున్నాను. మాది గోకవరం గ్రామం, ఆంధ్రప్రదేశ్లో తూర్పుగోదావరి జిల్లాలో రాజమండ్రి దగ్గర 30 కిలోమీటర్లు ఉన్న గోకవరం గ్రామం. లాస్ట్ ఇయర్ బంగారు వరలక్ష్మి కానుక 1 అనే కార్యక్రమాన్ని స్టార్ట్ చేసి కేవలం మా గోకవరం గ్రామానికి సంబంధించి మాత్రమే 3000 మంది మహిళలతో రిజిస్ట్రేషన్ చేయించుకుని దాంట్లో శ్రావణ మాస శుక్రవారం సందర్భంగా వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి, హిందువుల్లో చైతన్యం తీసుకురావడానికి, అన్యమతాలను గౌరవిస్తూ ముస్లిమ్స్, క్రైస్తవులు అనే భేదం లేకుండా వాళ్ళని కూడా రిజిస్ట్రేషన్ చేసుకోమని చెప్పి మేము లాస్ట్ ఇయర్ 101 గ్రాము బంగారు వరలక్ష్మి రూపిని 83 మందికి గోకవరం గ్రామంలో ఇవ్వడం జరిగింది. ఇది తర్వాత పెంటపల్లి గ్రామంలోని గాదిరిపల్లి గ్రామంలో కూడా చెరుకు 10గా ఇచ్చాము. ఆ సందర్భంలో పేద మహిళలు స్టేజ్ మీదకి వచ్చి, విజేతలైన పేద మహిళలు స్టేజ్ మీదకి వచ్చి, మా జీవితంలో ఎప్పుడూ కూడా బంగారు వరలక్ష్మి రూపు కొనుక్కుంటాము అని అవకాశం లేని వాళ్ళం, మీ ప్రోగ్రాం ద్వారా ఈరోజు మాకు అటువంటి అవకాశం దొరికి జీవితంలో ఎప్పుడూ బంగారు రూపు ఎరగని వాళ్ళం వరలక్ష్మి పూజని బంగారు వరలక్ష్మి వ్రతంతో చేసుకున్నామని చెప్పి.